వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం రేపు ఉదయం ఒడిశాలోని పూరి దగ్గర తీరం దాటే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ప్రస్తుతం పూరికి తూర్పు ఆగ్నేయంగా 70 కిలోమీటర్లు, కళింగపట్నానికి తూర్పు ఈశాన్యంగా 240 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైందని అధికారులు తెలిపారు. ఇక తీరం దాటిన తర్వాత బలహీనపడి ఒడిశా, ఛత్తీస్గఢ్ మీదుగా కొనసాగే అవకాశం ఉంది అంటున్న వెదర్ ఆఫీసర్ శ్రీనివాస్తో మా విశాఖ ప్రతినిధి అనురాధ ఫేస్ టు ఫేస్.
వాయువ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం ప్రస్తుతం వాయుగుండంగా మారింది. ఇది పూరి దగ్గర తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనాలు వేస్తున్నారు. మరి తీరం దాటేటప్పుడు దీని ప్రభావం ఏ ఏ ప్రాంతాల మీద ఉంటుంది, అలాగే ఏపీలో వర్షాలు ఎక్కడెక్కడ కురిసే అవకాశం ఉంది? ప్రస్తుతం నేను వెదర్ ఆఫీసర్ శ్రీనివాస్ గారితో ఉన్నాను, ఒకసారి మాట్లాడదాం. సార్, ప్రస్తుతం ఉన్న అల్పపీడనం వాయుగుండంగా మారింది అని అంటున్నారు. తీరం దాటేటప్పుడు దాని ప్రభావం ఎక్కడెక్కడ ఉంటుంది, అలాగే అది ప్రస్తుతం దాని యొక్క ఇంటెన్సిటీ ఎలా ఉంది?
ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇప్పుడు నిన్న ఏర్పడిన అల్పపీడనం ఈ వాయు బంగాళాఖాతం మరియు దానికి దగ్గర ఉన్న వెస్ట్ సెంట్రల్ బే ఆఫ్ బెంగాల్ అంటే పశ్చిమ మధ్య బంగాళాఖాతం ఈ ప్రాంతంలో ఒరిస్సా తీరం మరియు దానికి దగ్గర ఉంటున్న ఉత్తరాంధ్రకి ప్రాంతంలో ఉన్నటువంటి ఈ సముద్ర ప్రాంతంలో వాయుగుండంగా కేంద్రీకృతం అయింది. అది పూరికి ఆగ్నేయంగా 70 కిలోమీటర్ల దూరంలోను, అలాగే గోపాల్పూర్కి తూర్పుగా 130 కిలోమీటర్ల దూరంలోను, అలాగే నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి కళింగపట్నం అంటే శ్రీకాకుళం జిల్లా కళింగపట్నం నుంచి 240 కిలోమీటర్స్ దూరంలో అంటే తూర్పు ఈశాన్యంగా అది కేంద్రీకృతం అయింది. అది క్రమేపీ నెక్స్ట్ 24 అవర్స్లో వాయు దిశలో ప్రయాణిస్తూ ఒరిస్సా తీరాన్ని రేపు ఉదయానికి పూరికి సమీపంలో వాయుగుండంగా తీరాన్ని దాటేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి.
తీరం దాటే క్రమంలో విండ్ స్పీడ్ కూడా ఎక్కువగానే ఉంటుంది. విండ్ స్పీడ్ ప్రభావం ఎలా ఉంటుంది? ముఖ్యంగా వర్షాలు ఏ ఏ ప్రాంతం మీద ఎక్కువగా అవకాశం?
ఇప్పుడు ఉన్నటువంటి వాయుగుండం దృష్ట్యా కానీ నెక్స్ట్ క్రమేపీ దృష్ట్యా కానీ ఇప్పుడు తీరం వెంబడి కూడా ఉన్నటువంటి మత్స్యకారులందరికీ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం. ఎందుకంటే విండ్ స్పీడ్స్ కూడా గంటకి 45 నుంచి 55 కిలోమీటర్ల వరకు కూడా వెళ్ళే ఛాన్స్ ఉన్నాయి. అలాగే నెక్స్ట్ స్టేట్ ఆఫ్ సీ అది రఫ్నెస్ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అంచేత ఉన్నటువంటి మన తీరంలో ఉన్నటువంటి మత్స్యకారులు అందరూ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం. అలాగే నెక్స్ట్ పోర్ట్ అథారిటీస్ వాళ్ళందరికీ కూడా పర్టికులర్లీ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి నౌకాశ్రయాలు ఏమైతున్నాయో వాళ్ళందరికీ వాళ్ళు కూడా స్క్వాలీ వెదర్ వాళ్ళు ఎక్స్పీరియన్స్ అయ్యే ఛాన్సెస్ ఉండటం వల్ల 3వ నెంబర్ ప్రమాద హెచ్చరికని ఎగరవేయాల్సిందిగా వాళ్ళందరికీ కూడా మనం చెప్తున్నాం. అలాగే దక్షిణ కోస్తాల్లో ఉన్నటువంటి నౌకాశ్రయాలు ఏవేంటి ఉన్నాయంటే వాటి మచిలీపట్నం కానీ, కృష్ణపట్నం కానీ, నిజాంపట్నం వీళ్ళందరికీ కూడా 1వ నెంబర్ ప్రమాద హెచ్చరికని ఎగరవేయమని చెప్తున్నాం. అలాగే నెక్స్ట్ ఇప్పుడు రైన్ఫాల్ యాక్టివిటీ చూసుకుంటే నెక్స్ట్ కమింగ్ 24 అవర్స్లో కూడా విస్తారంగా వర్షాలు, మోస్తరు వర్షాలు రాష్ట్రంలో అంతా కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఇవి కొన్ని జిల్లాలు అయితే భారీ వర్షాలు, మరికొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, అలాగే ఒకటి రెండు చోట్ల ఎక్స్ట్రీమ్ హెవీ రైన్ఫాల్ కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. స్పెసిఫిక్గా చూస్తే అల్లూరి సీతారామరాజు అండ్ ఏలూరు జిల్లాలో అయితే ఎక్స్ట్రీమ్ హెవీ రైన్ఫాల్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా ఉత్తరాంధ్రలో ఉన్న మిగతా అన్ని జిల్లాల్లోనూ, అలాగే నెక్స్ట్ దక్షిణ కోస్తా ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు జిల్లాలో కూడా ఛాన్స్ ఉన్నాయి. అలాగే ఇప్పుడు గడిచినటువంటి 24 గంటల్లో పరిస్థితి చూస్తే యాజ్ we forecasted మన కోస్తా అంతటా కూడా విస్తారంగా వర్షాలు నమోదవడం జరిగింది.
అంటే ఎక్కువగా ఎక్కడ రెయిన్ఫాల్ ఇప్పటిదాకా నమోదైంది, ఏ జిల్లా మీద ఇంకా రేపట్లోగా వచ్చే ఎక్కువ వర్షం పడే అవకాశం?
ఇప్పుడు అత్యధికంగా అయితే ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి కుకునూరు, నెక్స్ట్ పోలవరం ఈ ప్రాంతాల్లో అత్యధికంగా 27 సెంటీమీటర్లు వర్షపాతం నమోదైంది. అలాగే నెక్స్ట్ చింతలపూడిలో అయితే 18 సెంటీమీటర్స్, అలాగే నెక్స్ట్ విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి పుష్పేట 16 సెంటీమీటర్లు, ఇక్కడ ఉన్నటువంటి విశాఖపట్నంలో 10 సెంటీమీటర్స్ వర్షపాతం నమోదవడం జరిగింది.
సార్, ఇది ఇక్కడ మొత్తానికి చూసుకుంటే గనక ఈ వాయుగుండం ప్రభావం దాదాపుగా ఉత్తరాంధ్ర జిల్లాలన్నింటి మీద కూడా ఉండే అవకాశం ఉంది. అలాగే ఏపీలో 3 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయి. హెవీ రెయిన్ ఫాల్స్ కూడా ఉండే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అధికారులకు కూడా సూచనలు జారీ చేశాం కాబట్టి ఇప్పటికే అలర్ట్ మెసేజెస్ ఇచ్చున్నాము. మత్స్యకారులకు కూడా హెచ్చరికలు కొనసాగుతున్నాయని తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, Visakha.